హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మెడపట్టి బయటకు గెంటేసిన భార్య ఇలా ఒక పెద్ద కంపెనీకి యజమానురాలిలాగా తన ముందు కనిపించడంతో భర్త షాక్ కథనం గురించి తెలుసుకుందాం. రాత్రి సమయం పన్నెండు అవుతుంది. భర్త కోసం సుప్రజ ఎదురు చూస్తూ ఉంది. అప్పుడే భర్త వచ్చాడు. కానీ సరిగ్గా నిలబడలేని స్థితిలో పడుతూ లేస్తూ బాగా తాగి ఇంటికి వచ్చాడు. సుప్రజను చూడగానే అతనికి ఎక్కడ లేని కోపం వచ్చింది. నువ్వు నా జీవితంలోకి ప్రవేశించి నాకు ప్రేమించిన అమ్మాయిని దూరం చేశారు అంటూ కొట్టడం మొదలుపెట్టాడు సుప్రజను. అలా పెళ్ళైన మొదటి రోజు నుంచి సుప్రజను హింసించడం ప్రారంభించాడు. ఆ దెబ్బలతో సుప్రజ అలాగే పడుకుండిపోయింది. తెల్లవారి ఆరవుతుంది. కొత్త కోడలు ఇంకా లేవలేదు అని అనుకుంటారు అని సుప్రజ లేచి ఫ్రెషప్ అయింది. ఇంతలో భర్త లేచాడు. సుప్రజను చూసి తల కిందికి దించుకున్నాడు. I am sorry Supraja, ఇంకెప్పుడు ఇలా ప్రవర్తించను. ఏదో తాగిన మైకంలో అలా ప్రవర్తించాను అంతే. నేను రాత్రి నిన్ను కొట్టాను, దానికి సారీ. మళ్ళీ ఎప్పుడు ఇలా చేయను అని అంటున్న భర్తతో సుప్రజ భర్త తన తప్పు తెలుసుకున్నాడని, సరే ఇంకెప్పుడు మళ్ళీ మీరు తాగొద్దు ప్లీజ్ అంటూ చెప్పింది. అలా చెప్పి వంటగదిలోకి వెళ్ళిపోయింది. సుప్రజ భర్త కూడా ఫ్రెషప్ అయ్యి టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సుప్రజ ఈరోజు చాలా సంతోషంగా ఉంది. భర్త మారిపోతాడు, తనతో బాగా ఉంటాడు, తనని బాగా చూసుకుంటాడు అని ఎదురు చూస్తుంది. కానీ ఈరోజు కూడా పన్నెండు గంటలకు వచ్చాడు. అది కూడా తాగి వచ్చాడు. తాగి మళ్ళీ అదే కొట్టడం మొదలుపెట్టాడు. మళ్ళీ తెల్లారింది. సుప్రజను చూసి మళ్ళీ అదే మాట, సారీ నేను మళ్ళీ ఎప్పుడు ఇలా ప్రవర్తించను అని అలా చెబుతున్న భర్తను చూసి సుప్రజ ఏమీ మాట్లాడలేదు. ఇంకా నా తలరాత ఇంతే ఉన్నట్టుంది, ఈయన మారడు అని. ఆ మాటలన్నీ విని సైలెంట్గా తన పని తాను చేసుకోవడానికి వెళ్ళిపోయింది సుప్రజ. ఎన్నో ఆశలతో కొత్త పెళ్లి కూతురుగా అత్తారింట్లో అడుగుపెట్టిన సుప్రజకు భర్తతో ఈ విధంగా ఇబ్బందులే మొదలయ్యాయి. కనీసం వారంలో రెండు మూడు రోజులైనా ఇలా బాగా తాగి వచ్చి సుప్రజాని కొట్టడం సర్వసాధారణమైపోయింది. సుప్రజ కూడా ఇక నా జీవితం ఇంతే, నా అమ్మా నాన్నలు చిన్నప్పుడే చనిపోయారు, ఇప్పుడు నాకు ఎవరూ లేరు, ఉన్న ఒక్క తమ్ముడు తన పని మీద తాను బెంగళూరులో ఉన్నాడు, ఇప్పుడు నా బాధను ఎవరికి చెప్పుకోను, ఇక నా ఇల్లు అత్తగారిల్లు, ఏం జరిగినా భరించుకోవాల్సిందే అని అనుకుంటూ ఆ జీవితానికి అలవాటు పడిపోయింది. ఇలా పెళ్ళై రెండు సంవత్సరాలు గడిచింది. అయినా ఆమెకు పిల్లలు కలగకపోవడంతో అందరూ ఆమెను గొడ్రాలు అనడం ప్రారంభించారు. ఆ మాటలు భరించలేని సుప్రజ హాస్పిటల్కి వెళ్ళింది. డాక్టర్ ఏం ప్రాబ్లం లేదు, ఒకసారి మీ హస్బెండ్ని కూడా హాస్పిటల్కి తీసుకురా అని చెప్పింది. అదే విషయాన్ని సుప్రజ భర్తతో ఆ రాత్రి చెప్పింది. కానీ సుప్రజ అసలు జీవితంలో ఎప్పుడూ ఊహించని నొప్పిని ఆ రోజే భరించాల్సి వచ్చింది. అతను సుప్రజపై విరుచుకుపడ్డాడు. కోపంతో బెల్ట్ తీసుకుని చితకబాదాడు. ఆ దెబ్బలకు ఆమె తాళలేకపోయింది. సుప్రజ బాగా గట్టిగా ఏడ్చింది. హెల్ప్ చేయమని ప్రాధేయపడింది. కానీ ఏ ఒక్కరు కూడా రాలేదు ఆమెకు హెల్ప్ చేయడానికి.
ఆమె ఆ దెబ్బలకు తట్టుకోలేక కింద పడిపోయింది. తనకి ఇంకా ఏడవడానికి కూడా ఆమెకి ఓపిక రావడం లేదు. ఆ నొప్పికి కళ్ళల్లో నుండి వాటంతట అవి కన్నీళ్లు ధారలాగా ప్రవహించసాగాయి. అలా ఏడుస్తూ అక్కడే పడి ఉండిపోయింది. అలా సుప్రజ నిద్రపోయింది. ఉదయం వాళ్ళ అత్తగారి తిట్ల దండకంతో లేచింది. ఓ మహారాణి, ఇంకా తెల్లారలేదు అనుకున్నావా? ఇంట్లో పనంతా ఎక్కడిదక్కడే ఉంది. ఎక్కడి నుంచి వచ్చిందో నా కొడుకు జీవితంలోకి నష్టజాతకురాలిలాగా వాడి జీవితమంతా నాశనమైంది అంటూ తిడుతుంది. ఆ అరుపులకి సుప్రజకు లేవడానికి శక్తి లేకున్నా ఎలాగోలా శక్తి కూడగట్టుకుని లేచి ఫ్రెషప్ అయి స్నానం చేసి ఇంట్లో పని చేయడానికి బయటకు వచ్చింది. అందరూ ఆమెను చూస్తున్నారు. కానీ ఏ ఒక్కరు కూడా రాత్రి జరిగింది ఏంటి అని ఏ ఒక్కరూ అడగడం లేదు. ఒకరోజు సుప్రజ వాళ్ళ తోడికోడలు వాళ్ళ అమ్మగారు వచ్చారు. ఆమె అన్నది, మీ కొడుకుకి వేరే పెళ్లి చేయొచ్చు కదా, అప్పుడు నీకు మనవడో మనవరాలో వస్తారు కదా, ఎందుకు ఈమెను ఇంట్లో పెట్టుకున్నారు, విడాకులు ఇవ్వచ్చు కదా అని అన్నది. అవును, మేము అదే అనుకుంటున్నాము అన్నది మా అత్త. అప్పటి నుండి వివాహం చేయడానికి వేరొక అమ్మాయిని చూడడం ప్రారంభించారు. అది చూసి నేను కూడా డిసైడ్ అయిపోయాను. ఈ భయంకరమైన జీవితాన్ని గడపడం అవసరమా నాకు? ఇన్ని అవమానాలు, ఇన్ని దెబ్బలు ఎందుకు పడాలి నేను ఇక్కడ? సరే, విడాకులు ఇస్తామంటున్నారు కదా, ఇచ్చేయని, నేను కూడా విడాకులు ఇచ్చేస్తాను అని సుప్రజ నిర్ణయం తీసుకుంది గట్టిగా. అలా ఆలోచిస్తూ ఆమె ఉదయం నుండి ఏమీ తినలేదు. ఏడుస్తూ అలాగే నిద్రపోయింది. అప్పుడు భర్త ఇంటికి వచ్చాడు. పడుకుని ఉన్న సుప్రజని కాలుతో తన్నడంతో ఆమె బెడ్డుపై నుంచి కింద పడిపోయింది. మహారాణిలాగా పడుకున్నావు, భర్త ఉదయం నుంచి సాయంత్రం వరకు బయట పనిచేసి వస్తాడు, అలసిపోయి వస్తాడు, అతనికి భోజనం పెడదామన్న జ్ఞానం లేకుండా ఎలా నిద్రపోతుందో చూడు, వెళ్ళి నాకు భోజనం పట్టుకురా అన్నాడు. సుప్రజ వెళ్ళి రెండు ప్లేట్లలో భోజనం తీసుకువచ్చింది. తను కూడా ఉదయం నుంచి తినలేదు కదా, తిందాము అని భర్తతో పాటు కూడా కూర్చొని భోజనం చేస్తూ ఉంది. అప్పుడు గోపి ప్లేట్ని కింద పడేసి సుప్రజ చెంప మీద కొట్టాడు. దీనిని అసలు తిండి అంటారా? ఏముండావు, రుచి లేదు పసి లేదు అన్నాడు. ఇది మీకు రుచి పసి లేదు, మీరు తాగి ఉన్నారు కదా అందుకే. కానీ ఇంట్లో వాళ్ళందరికీ బాగానే నచ్చింది, అందరూ లొట్టలు వేసుకుంటూ మరీ తిన్నారు అన్నది సుప్రజ ధైర్యం తెచ్చుకుని. దాంతో అతని ఈగో దెబ్బతిన్నది. సుప్రజను ఎడాపెడా వాయించడం మొదలుపెట్టాడు. బెల్ట్ తీసుకుని కొట్టబోయాడు. అంతే, సుప్రజ ఆ బెల్టును పట్టుకుని కొట్టనివ్వలేదు. ఏంటే అసలు నువ్వు పెళ్ళై ఇన్ని రోజులవుతున్నా గొడ్రాలలాగా అలానే ఉన్నావు, అలాంటిది భర్తకు ఎదురు చెప్పడం మాత్రం బాగా వస్తుంది అన్నాడు. హాస్పిటల్కి వెళ్ళాలి అన్నప్పుడు ఇద్దరం హాస్పిటల్కి వెళ్తే అక్కడికి రావడానికి తమరికి ధైర్యం చాలదు, కానీ నా మీద మాత్రం కొట్టడానికి ముందుంటారు అంటున్న సుప్రజను అతను సీరియస్గా చూస్తూ కొట్టబోయాడు. ఇదంతా అక్కడే ఉండి గమనిస్తున్న తోడికోడలు అత్త చూస్తూ ఉండిపోయారు.
అప్పుడు అత్తగారు అన్నది, దీన్ని ఇంట్లో నుంచి తరిమేసేయి, ఎన్ని మాటలు అంటుంది అని. అవునమ్మా, అసలు ఇది ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపో ఇక నుండి అన్నాడు. వెళ్ళిపోతాను, మీ ఇంట్లో ఉండాల్సిన అవసరం నాకు కూడా లేదు అని సుప్రజ అనడంతో మెడ పట్టుకుని బయటకు తోసేసి డోరు పెట్టేశాడు గోపి. అప్పుడు సమయం రాత్రి పదకొండు అవుతుంది. ఆమెకు ఎటు వెళ్ళాలో ఏం చేయాలో తోచడం లేదు. తనకంటూ ఎవరున్నారు? బెంగళూరులో ఉన్నాడు తమ్ముడు. అయినా తన దగ్గరికి వెళ్ళి ఏమని చెప్పగలదు? తనని ఎందుకు బాధ పెట్టడమని అలా ఏడుస్తూ నడుచుకుంటూ వెళ్తుంది. కానీ ఉదయం నుంచి ఆమె ఏమీ తినకపోవడం వలన ఆమెకు కళ్ళు తిరుగుతున్నాయి. అటుగా వస్తున్న ఒక కారుకి అడ్డంగా తగలబోయింది. ఏయ్, ఏమనుకుంటున్నావు నువ్వు, చావడానికి నా కారే దొరికిందా అని తిట్టుకుంటూ సైడ్కి వెళ్ళిపోతున్నారు వేరే వాళ్ళు. అప్పుడే ఆ కార్ల లైట్ల వెలుగుకి ఆమె కళ్ళు తిరిగి కింద పడిపోయింది. కళ్ళు తెరిచి చూసేసరికి ఒక ఇంట్లో ఒక బెడ్డుపై ఉంది. ఎక్కడున్నాను నేను అని తను ఆశ్చర్యంతో చూస్తూ ఉన్నంతలోనే తన ఎదురుగా ఒక అందమైన బాగా డబ్బున్న ఒక మహిళ కూర్చుని ఉంది. అప్పుడు సమయం రెండవుతుంది. అంటే తను కింద పడిపోయి ఇప్పటికి మూడు గంటలవుతుంది. ఆ మహిళ సుప్రజను చూస్తూ లేచావా బేటీ అని అనడంతో ఆ ఆప్యాయతమైన పిలుపుతో సుప్రజకు దుఃఖం ముంచుకొచ్చేసి ఏడవడం ప్రారంభించింది. అయ్యయ్యో, అలా ఏడవకూడదమ్మా అంటూ ఆ మహిళ ఓదార్చింది. నీ పేరేంటి? అయినా నువ్వు ఒక్కదానివి అంత రాత్రిపూట ఏడుస్తూ ఎక్కడికి వెళ్తున్నావు? నీ భర్త ఎక్కడా అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది. సుప్రజకు మాట్లాడడానికి కూడా చేత కావడం లేదు. అప్పుడు ఆ మహిళ, అయ్యో I'm sorry, నువ్వు ఏదైనా తింటావా? నేను అడగడమే మర్చిపోయాను అన్నది. సుప్రజ పొద్దున్నుంచి తినలేదు కాబట్టి తింటాను అన్నట్టు తల ఊపింది. ఆమె వెళ్ళి టిఫిన్ తీసుకొచ్చింది. సుప్రజ దానిని గబగబా తినేసింది. అలా తినేసి, సారీ, నేను ఉదయం నుండి ఏమీ తినలేదు అన్నది. పర్వాలేదు, ఇంకా కావాలా అంటూ అన్నది ఆ మహిళ నవ్వుతూ. వద్దన్నట్టు తల ఊపింది సుప్రజ. అప్పుడు ఆ మహిళ సుప్రజను అడిగింది, నువ్వు ఎక్కడుంటావు? మీ వాళ్ళంతా ఎక్కడున్నారు అని. అప్పుడు సుప్రజ చెప్పింది, నాకు ఈ లోకంలో ఎవరూ లేరు అని. దాంతో ఆ మహిళ, సరేనమ్మా పడుకో, ఉదయం మాట్లాడుకుందామని అన్నది. కానీ జరిగిన ఇన్సిడెంట్స్ వల్ల సుప్రజకు నిద్ర ఎక్కడ పడుతుంది? అవే ఆలోచనలతో మునిగిపోయి ఉంది. ఉదయం ఐదు గంటలకు నిద్రలోకి జారుకుంది సుప్రజ. అలా ఆమె ఆ రోజు పన్నెండు గంటలకు నిద్రలేచింది. ఎన్నో సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం తన లైఫ్లో ఈ విధంగా పన్నెండు గంటలకు లేవడం. తనని నిద్రపోతున్నప్పుడు ఎవరూ కూడా డిస్టర్బ్ చేయలేదు. లేచి తను బయటకు చూసేసరికి ఒకసారిగా అవాక్కయింది. అది ఇల్లులా లేదు, పెద్ద రాజభవనంలా ఉంది. అన్నీ ఖరీదైన వస్తువులే, బాగా కోటేశ్వర్లా ఉన్నారు వీళ్ళు అని అనుకుంది సుప్రజ. ఆ మహిళ తన ఒడిలో మూడు సంవత్సరాల పాపను కూర్చోబెట్టుకుని సోఫాలో కూర్చుని ఉంది. సుప్రజను చూడగానే ఇలా రా బేటీ అని అంది. ఆమె అంత ఆప్యాయంగా పిలిచేసరికి సుప్రజకు ఎంతో ఆనందం వేసింది. అలా తనని అంత ఆప్యాయంగా పిలవడం తనకు ఎంతో నచ్చింది. సుప్రజ ఆ మహిళ దగ్గరికి వెళ్ళి కూర్చుంది. ఇంతలో పని మనిషి ఛాయ్ తీసుకుని వచ్చింది. Thanks aunty.
మీరు చేసిన హెల్ప్కి మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఇక నేను బయలుదేరుతాను, పని కూడా చూసుకోవాలి బ్రతకడానికి అంటూ లేచింది. అప్పుడు ఆ మహిళ అడిగింది, నువ్వు ఇంట్లో నుంచి పారిపోయి వచ్చావా అని. లేదా ఆంటీ, మీరు అలా ఎందుకు అడుగుతున్నారు అంది సుప్రజ. మరి నీ ఒళ్ళంతా ఈ బెల్ట్ మరకలేంటి? నిన్ను ఎవరో బాగా కొట్టారు, ఏం జరిగింది? ఈ అమ్మకు కూడా చెప్పవా? నేను నీ తల్లి లాంటి దానిని, అసలు ఏం జరిగిందో చెప్పు అనడంతో సుప్రజకు ఒక్కసారిగా దుఃఖం ముంచుకొచ్చేసింది. ఇన్ని సంవత్సరాలలో తనతో ఎవరూ అంత ప్రేమగా మాట్లాడలేదు. అప్పుడు తన విషయంలో జరిగినవన్నీ చెప్పింది. అప్పుడు ఆ ఆంటీ ఎంతో బాధపడింది. ఎవరైనా ఇంత దారుణంగా ఎలా ప్రవర్తించగలరు, అసలు వాళ్ళు మనుషులేనా అని. సరే ఆంటీ, నేను వెళ్ళొస్తాను అని సుప్రజ అనడంతో, చూడమ్మా సుప్రజ, ఈ పాప నా మనవరాలు. నా కోడలు ఒక యాక్సిడెంట్లో చనిపోయింది. అప్పటి నుండి నా మనవరాలు బాధ్యత నేనే చూసుకుంటున్నాను. కానీ ఈ వయసులో అన్నీ చూసుకోవడం నాకు కాస్త కష్టంగా ఉంది. కాబట్టి నువ్వు నా మనవరాలిని చూసుకుంటూ ఉంటావా? ఆ జీతం ఏదో నేను ఇచ్చేస్తాను అనడంతో సుప్రజ సంతోషంగా ఒప్పుకుంది. ఆ పాపను లక్ష్మి ఇలా రామ్మా అని దగ్గరగా తీసుకుంది. ఆ పాప కూడా సుప్రజతో కలిసిపోయింది. ఇద్దరికీ ఫ్రెండ్షిప్ కుదిరింది. ఆ పాపకి తినిపించడం, పాలు ఇవ్వడం, పండుకోబెట్టడం, స్నానం చేయడం, ప్రతి పని కూడా సుప్రజానే చూసుకోవడం మొదలుపెట్టింది. అలా పాపను తన రూమ్లో పడుకోబెట్టాక సుప్రజ కూడా పడుకుంది. తెల్లారి ఆరు గంటలకు లేచింది. లేచి చూస్తే తనకు ఎవరూ కనబడడం లేదు. హాల్లో, కిచెన్లో కూడా ఎవరూ లేరు. ఇంతలో ఓ వాయిస్ వినిపించింది సుప్రజకు, సరోజా టీ తీసుకురా అని అంటూ. పని మనిషి ఇంకా రానట్టుంది, ఎవరో వచ్చారు అంటూ తన కోసం చేసుకున్న ఛాయ్ని సుప్రజ ఆ వ్యక్తికి అందజేసింది. ఎవరు నువ్వు? నువ్వు తీసుకొచ్చావేంటి? సరోజ ఏది అంటూ అడిగాడు ఆ వ్యక్తి. ఇంతకు మీరెవరు అని అడిగింది సుప్రజ. బాగుంది, నా ఇంట్లోనే నన్నే మీరెవరు అని నన్నే ప్రశ్నిస్తున్నావు, ఇంతకీ నువ్వెవరు అని అడిగాడు ఆ వ్యక్తి కోపంగా. దాంతో సుప్రజ భయపడిపోయి నేను లక్ష్మిని చూసుకోవడానికి వచ్చాను అనడంతో, ఓహో అవునా, నేను లక్ష్మి వాళ్ళ నాన్నను, అయినా నిన్ను ఎవరు అపాయింట్ చేశారు? ఇంతకుముందు ఎవరి పిల్లలనైనా చూసుకున్నావా? అనుభవం ఉందా అని అడిగాడు. లేదన్నట్టు సుప్రజ తల ఊపడంతో ఆ వ్యక్తికి కోపం వచ్చింది. ఈ అమ్మ కూడా అసలు ఎవరినంటే వాళ్ళను పాపను చూసుకోవడానికి పెట్టేస్తుంది అంటూ కోప్పడుతూ, ఇప్పుడేంటి నా మొహం చూస్తూనే కూర్చుంటావా, వెళ్ళి నీ పని చేసుకో అని కసురుకోవడంతో సుప్రజ కిచెన్లోకి వెళ్ళి ఒక టేబుల్పై కూర్చుంది భయపడుతూ. కాసేపటికి ఆంటీ గొంతు వినిపించింది. సుప్రజ, లక్ష్మిని కూడా లేపి రెడీ చేయి అని అనడంతో సుప్రజ బయటికి వచ్చి చూసింది. అప్పటికే లక్ష్మి వాళ్ళ ఫాదర్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు అని గ్రహించి లక్ష్మిని లేపి రెడీ చేయించింది. లక్ష్మి ఏదో బాధగా ఉన్నట్టు అనిపించడంతో ఏం జరిగింది అని ఆ ఆంటీ అడగడంతో పొద్దున్న జరిగిన విషయం సుప్రజ చెప్పింది.
అప్పుడు ఆ ఆంటీ అన్నది, నువ్వేం అనుకోవద్దు, తన భార్య అంటే తనకి చాలా ఇష్టం. భార్య చనిపోయినప్పటి నుంచి కోపం మరీ ఎక్కువైంది వాడికి, నువ్వేమీ పట్టించుకోకు అన్నది. ఇదంతా విన్న లక్ష్మి, నువ్వేం ఫీల్ అవ్వకండి ఆంటీ అన్నది. సాయంత్రం సురేష్ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చే వరకు లక్ష్మి సుప్రజ ఒడిలో కూర్చుని ఆడుకుంటుంది. చూస్తూనే ఆ తండ్రి ఎంతో సంతోషంతో లక్ష్మి నాన్న దగ్గరకు వచ్చేయి అంటూ పిలిచాడు. కానీ లక్ష్మి మాత్రం, నువ్వు బ్యాడ్ డాడీ, నువ్వు మార్నింగ్ ఎందుకు సుప్రజ ఆంటీని తిట్టావు, తను ఎంతో మంచిది అన్నది. అప్పుడు సుప్రజ, వద్దమ్మా అలా అనకూడదు, నాన్నకు సారీ చెప్పు అని సారీ చెప్పించింది. తర్వాత కాసేపటికి లక్ష్మి వాళ్ళ నాన్న సురేష్ బయటకు వచ్చి, ఏంటి నువ్వు అప్పుడే నా పైన చాడీలు నా కూతురికి ఎక్కించేస్తున్నావా? మీలాంటి వాళ్ళ గురించి నాకు బాగా తెలుసు. ఇలాంటి వాళ్ళే పిల్లల్ని మచ్చిక చేసుకుని కిడ్నాప్ చేస్తూ ఉంటారు. అసలు నిన్ను ఇలా కాదు, పోలీసు కంప్లైంట్ ఇస్తే సరిపోతుంది. పోలీసులకు ఇప్పుడే ఫోన్ చేస్తా ఆగు అనడంతో సుప్రజ భయపడిపోయింది. వద్దు సార్, పోలీసులకు చెప్పొద్దు, నేను అలాంటి దాన్ని కాదు. మీరు వెళ్ళిపోమ్మంటే వెళ్ళిపోతాను ఇంట్లో నుండి, అంతేకాని మీరు పోలీసులకు ఫోన్ చేసి అంత పని చేయకండి అనగానే వెంటనే ఇక ఎప్పుడు రాకూడదు అనడంతో సుప్రజ ఎంతో బాధపడుతూ ఆ ఇంట్లో నుంచి బయటకు నడిచింది. తన అదృష్టాన్ని ఆ దేవుడు రెండు రోజులు కూడా ఉండనివ్వలేదు అని ఇంతకుముందు గొడ్రాలు అని, తర్వాత విడాకులు, ఇప్పుడు పిల్లల్ని ఎత్తుకుపోయేది అని ఇలా ఎన్ని నిందలు పడాలో ఈ జీవితంలో అంటూ అనుకుంటూ ఆ ఇంట్లో నుండి బయలుదేరింది బాధతో. అలా వెళ్తూ ఉండగా ఇద్దరు అబ్బాయిలు కలిసి ఒక అబ్బాయితో కొట్లాడుకుంటూ ఉన్నారు. ఆ ఇద్దరూ కలిసి ఆ అబ్బాయిని చాలా కొడుతున్నారు. అతని దగ్గర ఉన్న ఏదో వస్తువుని లాక్కుంటున్నారు. కానీ ఆ అబ్బాయి ఇవ్వకపోవడంతో ఈ ఇద్దరు అబ్బాయిలలో ఒక అతను చాకు తీసి ఆ అబ్బాయిని పొడిచాడు. అలా ఆ ఇద్దరు అక్కడి నుండి పారిపోయారు. అబ్బాయి కింద పడి గిలగిలా కొట్టుకుంటున్నాడు. సుప్రజ హుటాహుటిన అక్కడికి పరిగెత్తింది. ఎవరైనా ఉన్నారేమో అని అంతా చూసింది చుట్టూ, కానీ ఎవరూ కనిపించడం లేదు. అప్పుడు రాత్రి పదవుతుంది. వెంటనే సుప్రజ అతన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళింది. అక్కడ డాక్టర్ అడిగాడు, ఏమవుతాడు ఇతను నీకు అని. నాకు ఏమీ కాడు అని జరిగిన విషయాన్ని చెప్పింది సుప్రజ. ఆ డాక్టర్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాడు. అతని పర్సులోని విజిటింగ్ కార్డు తీసుకుని వాళ్ళ బంధువులకి ఫోన్ చేశారు. కాసేపట్లోనే ఏడుస్తూ గట్టిగా అరుస్తూ ఎవరో వచ్చారు. అప్పుడు అనుకుంది సుప్రజ, ఎవరో ఈ అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అనుకుంది. డాక్టర్ ఎలా ఉంది మా తమ్ముడికి ఇప్పుడు అని అడిగాడు ఆ వ్యక్తి. మరేం పర్వాలేదు, ఇప్పుడు అతను కోలుకుంటున్నాడు, ఆ రూమ్లో ఉన్నాడు, వెళ్ళి చూడండి అని చెప్పడంతో ఆ వ్యక్తి లోపలికి వెళ్ళి చూశాడు.
చిన్న ఎలా ఉన్నావురా అంటూ లోపలికి వెళ్ళాడు. ఇంతలో అక్కడ సుప్రజను చూసి, నువ్వేంటిక్కడా, మళ్ళీ ఎందుకు వచ్చావు ఇక్కడికి, పోలీసులకు ఫోన్ చేయనా అంటూ అనడంతో వద్దు సార్ నేను వెళ్ళిపోతాను అంటూ సుప్రజ అక్కడి నుండి వెళ్ళిపోయింది. అప్పుడు రాత్రి సమయం, తను ఎక్కడికని వెళ్ళగలదు, ఏం చేయాలో అర్థం కాలేదు. అందుకే అక్కడ హాస్పిటల్ బయట ఉన్న బెంచ్ పైన కూర్చుని ఉండిపోయింది. ఉదయం అయ్యాక ఎటో అటు వెళ్ళి ఏదైనా పని వెతుక్కుందామని అలా అక్కడే కూర్చుని నిద్రలోకి జారుకుంది సుప్రజ. ఇంతలో డాక్టర్ ఆ వ్యక్తి దగ్గరికి వచ్చి, సురేష్ ఇక్కడ ఒక అమ్మాయి ఉండాలి కదా, ఆమె ఎక్కడికి వెళ్ళింది? ఆమె మీ తమ్ముడిని హాస్పిటల్ వరకు తీసుకొచ్చింది. ఆమె చెప్పింది మీ తమ్ముడిని ఎవరో ఇద్దరు వ్యక్తులు కత్తితో పొడిచి అతని దగ్గర ఉన్న వస్తువులను తీసుకుని వెళ్ళారని. అలా అక్కడ పడిపోయి ఉన్న మీ తమ్ముడిని వెంటనే తను హాస్పిటల్కి తీసుకువచ్చింది. తను ఎక్కడికి వెళ్ళింది ఇంత రాత్రి? ఇప్పుడు టైం మూడవుతుంది, ఇంత అర్ధరాత్రి ఎటు వెళ్ళిందో అమ్మాయి పాపం అనడంతో, డాక్టర్ మీరు మా తమ్ముడిని చూస్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అంటూ సురేష్ కంగారు పడుతూ బయటకొచ్చాడు. తను ఎక్కడికి వెళ్ళిందా అని వెతకడానికి కార్ స్టార్ట్ చేశాడు. ఆ లైట్ వెలుతురికి బెంచ్పై పడుకునున్న సుప్రజ అతనికి కనిపించింది. వెంటనే అతడు సుప్రజ దగ్గరకు వచ్చి, ఏ అమ్మాయి ఇదిగో ఇక్కడ చూడు అనగానే సుప్రజ ఒకసారిగా లేచింది. సురేష్ని చూస్తూ భయపడుతూ, సార్ దయచేసి పోలీసులను పిలవకండి సార్, నేను ఉదయం అయితానే ఇక్కడి నుండి వెళ్ళిపోతాను. ఇంత రాత్రి నేను ఎక్కడికి వెళ్ళాలో నాకు తెలియదు, భయం వేస్తుంది. అందుకే ఈ రాత్రి నన్ను ఇక్కడే బెంచ్ పైన ఉండనివ్వండి, ఉదయం అవగానే నేను వెళ్ళిపోతాను అనడంతో, నువ్వేం కంగారు పడకు, రా బెంచ్పై వద్దు, హాస్పిటల్లోకి రా, ఇక్కడ కూర్చుని ఉండు అని సురేష్ ఆమెను లోపలికి తీసుకెళ్ళాడు. I am sorry, నేను ఏదో తెలియక తొందరలో నేను మాటలు అనేశాను. I am very very sorry. మా తమ్ముడు ప్రాణాలు రక్షించినందుకు చాలా thanks నీకు అన్నాడు సురేష్. ఆ మాటలు విన్న సుప్రజ, మరేం పర్వాలేదు సార్ అంది. చెప్పు, మా తమ్ముడికి మాకు ఇంత హెల్ప్ చేశారు, నీకు ఎంత డబ్బు కావాలో చెప్పు, నేను ఇస్తాను అన్నాడు సురేష్. వద్దు సార్, నాకేమీ డబ్బులు వద్దు, అయినా అలా కాపాడడం మనిషిగా నా బాధ్యత. ఆ ప్లేస్లో ఎవరున్నా నేను అలాగే చేసేదాన్ని. అయినా నేను ఏదో పరిస్థితులు బాగోలేక ఇలా రోడ్డుపై పడాల్సి వచ్చింది. కానీ నేను బాగానే చదువుకున్నాను సార్, నేను నా ఎంఎస్సిని కంప్లీట్ చేశాను. నా చదువు తగ్గట్టుగా ఏదైనా ఉద్యోగం నేను రేపు ఉదయమే వెళ్ళి వెతుక్కుంటాను. కాబట్టి మీ డబ్బులు నాకు వద్దు అని సుప్రజ అనడంతో సురేష్ మళ్ళీ ఇంకోసారి సారీ చెప్పాడు. నాకు తొందరగా కోపం వచ్చేస్తుంది, ఆ కోపంలో నిజాలేంటో తెలుసుకోకుండా మిమ్మల్ని అనవసరంగా తిట్టాను, I am sorry అన్నాడు. తెల్లారింది. సురేష్ తన మమ్మీని హాస్పిటల్కి తీసుకురావాలి అనుకున్నాడు.
అప్పుడు సుప్రజ అన్నది, నేను ఇక్కడ మీ తమ్ముడి దగ్గర ఉంటాను, మీరు వెళ్ళి మీ అమ్మగారిని తీసుకురండి అనడంతో సుప్రజకు thanks చెప్తూ అతను వెళ్ళి తన అమ్మను తీసుకువచ్చాడు. అప్పుడు ఆ ఆంటీ అన్నది, సుప్రజ రాత్రంతా ఇక్కడే ఉన్నావు కదూ, వెళ్ళు, ఇంటికి వెళ్ళి లక్ష్మిని చూసుకో, అలాగే కాసేపు రెస్ట్ తీసుకో. సురేష్ సుప్రజని వెళ్ళి దించిరా అనడంతో వద్దు ఆంటీ నేను వెళ్తాను అనగానే, మరేం పర్వాలేదమ్మా, ఒకదానివే ఎలా వెళ్తావు, ఆటోలో లేట్ అవుతుంది, సురేష్ అటుగానే వెళ్తాడు, ఆఫీస్కి దారిలో దించేస్తాడులే అనడంతో సుప్రజ బయలుదేరింది. సురేష్ మళ్ళీ సుప్రజకు సారీ చెప్పాడు. నీ గురించి అమ్మ అన్ని విషయాలు చెప్పింది, నేను అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా మిమ్మల్ని అనవసరంగా కోప్పడ్డాను అనడంతో, పర్వాలేదు సార్, నాకు జీవితంలో ఈ తిట్లన్నీ కామనే, ఇలా తిట్లు తినడం, తర్వాత సారీ చెప్పడం ఇలాంటివి అన్నీ రోజు చూస్తూనే ఉంటాను, కాబట్టి నేను ఎక్కువగా ఫీల్ అవ్వలేదు, మీరు కూడా బాధపడకండి అంది. అలా ఒక సంవత్సరంలో సుప్రజ ఆ ఇంట్లోని వాళ్ళందరికీ తలలో నాలుకగా మారిపోయింది. అందరూ ఆమెని ఎంతో అభిమానించేవారు. పాపని చూసుకునే విధానము, అందరితో ప్రేమగా కలివిడిగా మాట్లాడడము అందరికీ నచ్చింది. రాను రాను సురేష్ కూడా ఆమెను ఇష్టపడడం మొదలుపెట్టాడు. ఆ ఇంటికి తన కొడుకులో చాలా మార్పు రావడాన్ని గమనించింది. అతను ముందులా కోపంగా లేడు, చాలా సంతోషంగా ఉన్నాడు. ఆ సంతోషానికి కారణం సుప్రజనే ఎందుకు కాకూడదు అనుకుంది. అదే విషయాన్ని కొడుకుతో ప్రస్తావించింది. సుప్రజని పెళ్లి చేసుకుంటే తనకి తోడుగా ఉంటుంది, అలాగే లక్ష్మికి కూడా తను ఎంతో దగ్గర అయింది కాబట్టి తల్లిలా చూసుకుంటుంది అని. ఆ ప్రతిపాదన సురేష్కి నచ్చింది. మరి సుప్రజ ఒప్పుకుంటుందా అనుకున్నారు. అదే విషయాన్ని సుప్రజాను అడిగారు. సుప్రజ కూడా లక్ష్మి అంటే ఎంతో ఇష్టం, సొంత తల్లిలా ఎంతో అభిమానిస్తూ ఉంటుంది. అలాగే లక్ష్మికి కూడా సుప్రజ ఆంటీ అంటే కూడా చాలా ఇష్టం. ఇక సురేష్ అంటే తనని ఇన్ని రోజులు ఒక సార్లాగానే చూసింది. ఇప్పుడు తన జీవితంలో కొత్త ప్రారంభం, మళ్ళీ పెళ్ళి అని. అందుకే ఆ మ్యారేజ్కి ఒప్పుకుంది. అలా మ్యారేజ్ అయ్యాక ఒకసారి సురేష్ తనని తన ఆఫీస్కు తీసుకెళ్ళాడు. సురేష్ సుప్రజను అక్కడ ఉన్న వాళ్ళందరికీ తన భార్యగా పరిచయం చేశాడు. ఇదంతా చూస్తున్న సుప్రజ మాజీ భర్త గోపి ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోయాడు. నోట మాట రాలేదు అతనికి. అతను రోజు కొట్టి హింసించి ఇంట్లో నుంచి వెళ్ళగొట్టిన వ్యక్తి ఈరోజు తనకి మేడం స్థాయిలో వచ్చి తన ముందే నిలబడడం చూసి ఎంతో చిన్నతనంగా ఫీల్ అయ్యాడు గోపి. తన ఉద్యోగం ఎక్కడ తీసేస్తుందో అని తెగ టెన్షన్ పడుతూ ఉండిపోయాడు గోపి. తను భర్తగా లేకుంటే తనకి ఇక జీవితమే ఉండదు అని అహంకారంతో ఫెయిల్ అయిన విషయాలు ఇప్పుడు ఆమె తనకు తిండి పెట్టే స్టేజిలో ఒక యజమానురాలిలా రూపంలో ఉండడం ఇప్పుడు ఆమె కాలి దగ్గరే అతను బతికినట్టుగా అనిపిస్తుంది గోపికి.
గోపి వాళ్ళ అమ్మగారు అనారోగ్యంతో చనిపోయారు. అన్నదమ్ములు ఆస్తి పంచుకుని ఎవరంతలా వాళ్ళు విడిపోయారు. మొదటి పెళ్ళాన్ని ఈ విధంగా హింసించి విడాకులిచ్చారు అన్న విషయం అందరికీ తెలిసిపోయి అతడికి మళ్ళీ ఎవరు కూడా పిల్లనివ్వడం లేదు. ఈ విధంగా ఈ లోకంలో ఏకాకిగా మిగిలిపోయాడు గోపి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెబుతాడు, నిన్ను ఎవరు ఎంత బాధ పెట్టినా నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేతకాకున్నా కాలం తప్పక వారిని శిక్షిస్తుంది అని. ఈ మాట ఇక్కడ అక్షర సత్యమవుతుంది, కాదంటారా? హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.